Nandyal parliament సభ్యురాలుని హైందవ శంఖారావం కమిటీ పెద్దలు రాంప్రసాద్ ఆహ్వానించడం జరిగింది. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తిగా కావస్తున్న హిందువులకు మాత్రం తమ దేవాలయాలు తాము నిర్వహించుకునే స్వాతంత్రం నేటికి రాలేదని, హిందూ దేవాలయాలను ప్రభుత్వ నియంత్రణ నుండి విముక్తి చేసి స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక ఉత్తమ ధార్మిక వ్యవస్థకు అప్పగిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాలని విశ్వ హిందూ పరిషత్ ఒక జాతీయ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా సెప్టెంబర్ 30వ తేదీన దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కలిగిస్తూ చట్ట సవరణ చేయాలని కోరుతూ దేశంలోని అన్ని రాష్ట్రాల గవర్నర్లకు మెమొరాండం సమర్పించడం జరిగింది. దేవాలయాల్లో దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న అనియమిత ఉద్యోగులను తొలగించాలి. దేవాలయ ట్రస్ట్ బోర్డులో రాజకీయ పార్టీలతో ప్రమేయం లేని హిందూ దైవ భక్తులు మాత్రమే ఉండాలి. దేవాలయ నిర్వహణపై ధర్మాచారాలు తయారు చేసిన నమూనా విధానాలను అమలు చేయాలి. దేవాలయాల పరిసర ప్రాంతాలు, దుకాణాలు అన్ని హిందువులకే కేటాయించాలి. దేవాలయ ఆస్తులు అన్యక్రాంతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలి అని హైందవ శంఖారావం ప్రముఖ రాంప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హైందవ శంఖారావం నగర ప్రముఖ కాలువ సాయి మల్లేశ్వరప్ప తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ గారు బైరెడ్డి శబరెడ్డి గారికి హైందవ శంఖారావం గురించి ఆహ్వానం ఇవ్వడం జరిగింది. 5వ తేదీ జరిగేటువంటి జాతీయ ఉద్యమంలో భాగంగా విజయవాడ కేంద్రం కానుంది. ఆ కార్యక్రమానికి వారిని ఆహ్వానించడం జరిగింది. వారు తప్పకుండా ఆ కార్యక్రమానికి పాల్గొంటామని చెప్పారు. అదేవిధంగా నంద్యాల జిల్లా నుంచి దాదాపు 300 వాహనాలు విజయవాడకు బయలుదేరుతున్నాయి 4వ తేదీ రాత్రి. ఈ కార్యక్రమం ఏదైతే ఉందో మన దేవాలయ యొక్క స్వయం ప్రతిపత్తి, స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నప్పటికీ స్వతంత్రంగా దేవాలయ యొక్క నిర్వహణ మనం చేసుకోలేకపోతున్నాం. కాబట్టి ధార్మిక సంస్థకు రాజకీయ యొక్క కబంధ హస్తాల నుంచి మన యొక్క ధార్మిక సంస్థకు అప్పచెప్పాలని, అలాంటి చట్టాలు తయారు చేయాలని చెప్పేసి ఈ రోజు హైందవ శంఖారావం వేదిక కానుంది. జై శ్రీరామ్.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.